Hi friends, welcome to my channel. ఈరోజు మనం custard తయారు చేస్తున్నాం. తయారీ విధానం పౌడర్ అండి, మన బయట కిరాణా షాప్లో అయినా సూపర్ మార్కెట్లో అయినా దొరికిద్ది, వెనీలా ఫ్లేవరు. ముందుగా మనం వేడి చేసి చల్లార్చిన మిల్క్ని తీసుకొని అందులో టూ స్పూన్స్ custard పౌడర్ వేసుకోవాలండి. దీన్ని బాగా కలుపుకోవాలి, ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. అప్పుడు ఇది ప్రిపేర్ చేసుకోవాలి. మనం ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. పాలు కాగేలోపు దీన్ని ప్రిపేర్ చేసుకోవాలి. మనం ముందుగా కలిపి పెట్టుకోవాలి. షుగర్ హాఫ్ కప్ వేసుకోవాలండి. ఇంకా తీపి ఎక్కువ తినేవాళ్ళు మరి కొద్దిగా వేసుకోవచ్చు. హాఫ్ లీటర్ మిల్క్కి హాఫ్ కప్పు షుగర్. పంచదార కరిగే వరకు తిప్పుతూనే ఉండాలండి. బాగా పాలు బాగా మరిగించాలి. ఛానల్ని లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ custard పౌడర్ వెనిలాని బాగా కలుపుకొని వేసుకోవాలండి. ఇందులో గడ్డలు కట్టకుండా సిమ్లో పెట్టుకొని బాగా కలుపుతూ ఉండాలండి. కొద్ది చిక్కబడేంత వరకు కలుపుతూ ఉండాలి. ఉండలు కట్టకుండా బాగా కలుపుతూ ఉండాలంటే అడగంటకూడదు, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. వాసన అనేది పోయేదాకా కొద్దిగా మరగనీయాలి బాగా. తర్వాత రూమ్ హీట్లో పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలంటే మూడు గంటలు. కూల్ అయిన తర్వాత బనానాస్, గ్రేప్స్, యాష్, మీకు ఇష్టమైన ఫ్రూట్స్ అన్నీ వేసుకొని, పామగ్రనేట్ అన్నీ వేసుకొని సర్వ్ చేసుకోవాలండి, బాగుంటాయి. ఇలా చిక్కగా ఉండాలండి. మనం స్పూన్తో ఇట్లా చూసుకోవాలి చిక్కగా ఉందా లేదా అనేది. ఇలా చిక్కగా ఉండాలి. షుగర్ సరిపోయిందో లేదో చూసుకోవాలండి. ఈ విధంగా చిక్కగా వచ్చిన తర్వాత ఇక స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఇలా కొద్దిసేపు రూమ్ టెంపరేచర్లో పెట్టుకొని తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. కూల్ అయిన తర్వాత ఫ్రూట్స్ యాడ్ చేసుకొని తినాలి. Custard పౌడరు రూమ్ టెంపరేచర్ అయిన తర్వాత అండి ఫ్రూట్స్ ఇవన్నీ కట్ చేసుకొని అందులో అందులో వేసుకోవాలి. తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. పొట్టు తీసేయాలండి. పొట్టు తీసేసి చిన్న చిన్న పీసెస్ చేసి అందులో కలుపుకోవాలి. చిన్న చిన్న పీసెస్ చేసుకోవాలండి. ఈ విధంగా కట్ చేసుకోవాలండి. మొత్తం చిన్న చిన్న పీసెస్, స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి.
పోమగ్రనేట్ వేసుకోవాలండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఈ విధంగా కట్ చేసుకొని వేసుకోవాలండి. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. బాగా కూల్ అయిన తర్వాత తినాలి, బాగుంటుంది. తయారీ విధానం ఇంతేనండి. custard డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని బాగా కూల్ అయిన తర్వాత తినాలి. ఓ రెండు మూడు గంటలు పెట్టాలండి. ఇంతే అండి, custard రెడీ అయిపోయింది. ఫ్రిడ్జ్లోంచి తీసాము. ఇప్పుడు సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకొని తినడమే. బాగుందండి, కూల్గా బాగుంది.